సైన్స్ ద్వారా పిల్లలకు అవగాహన చేపట్టడంతో వారిలోని ఎంతో మేధస్సు పెరుగుతోందని నల్లకుంట శ్రీ గురుదత్త ప్రైమరీ స్కూల్ ప్రిన్సిపాల్ సుబ్రహ్మణ్య శర్మ అన్నారు. సివి రామన్ పుట్టినరోజు సందర్భంగా దేశవ్యాప్తంగా సైన్స్ డే ఘనంగా జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. విద్యార్థులకు చిన్నప్పటి నుంచే ప్రతిభా పాఠాలు నేర్పించినప్పుడే వారు అభివృద్ధి చెందుతారని సుబ్రహ్మణ్య శర్మ తెలిపారు. విద్యార్థులకు తన జీవితంలో ముందుకు వెళ్లేందుకు సైన్స్ ఎంతో ఉపయోగపడుతోందని ప్రతి ఒక్కరూ సైన్స్ పై అవగాహన పొందాలని సూచించారు. ఎల్కేజీ నుండి మొదలుకొని 5వ తరగతి విద్యార్థులు సైన్స్ ఎగ్జిబిషన్ ప్రదర్శించడం ద్వారా వారి తల్లిదండ్రులే కాకుండా అధ్యాపకులు కూడా ఎంతో సంతోషించారని ఆనందించారు. విద్యార్థుల ఉన్నత చదువులకు ప్రతి ఒక్క తల్లిదండ్రులను కృషి చేయాలని వారు ప్రిన్సిపల్ సుబ్రహ్మణ్య శర్మ కోరారు.
సుబ్రహ్మణ్య శర్మ, నేను హెడ్ మాస్టర్గా రిటైర్ అయ్యా. అయిన తర్వాత శ్రీ గురుదత్త హై స్కూల్ స్థాపించాము. 20 ఏళ్ళు దాటింది. స్థాపించిన తర్వాత మా టీచర్లందరూ కూడా చాలా కష్టపడి పిల్లలలో ఒక విధమైనటువంటి సైంటిఫిక్ స్పిరిట్ డెవలప్ చేసి వాళ్ళ చేత ఎగ్జిబిట్స్ అన్ని తయారు చేయించి ఈరోజు నేషనల్ సైన్స్ డే అవటం వల్ల వాళ్ళు ఈ సైన్స్ ఎగ్జిబిషన్ అనేటువంటిది పెట్టారు. చిన్న పిల్లలు ఎల్కేజీ వాళ్ళ దగ్గర నుంచి 5th class వరకు కూడా అందరూ తయారు చేసి మ్యాథ్స్ గురించి, సైన్స్ గురించి, సోషల్ గురించి, ఇంగ్లీష్ గురించి అన్నింటినీ గురించి చెప్పేటువంటి చార్ట్స్, మోడల్స్ తయారు చేశారు. సో ఈ సందర్భంలో పిల్లల్ని, టీచర్స్ని అందరినీ కూడా నేను కంగ్రాచులేట్ చేస్తున్నాను. ఈ స్పిరిట్ ఎల్లప్పుడూ కూడా కొనసాగాలనేటువంటి ఉద్దేశంతో నేను మనసులో వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తున్నా.
లో వచ్చామండి. ఇక్కడ సైన్స్ ఫేర్ జరుగుతుంది. పిల్లలు చాలా బాగా చెప్తున్నారు, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు సైన్స్ గురించి, మ్యాథ్స్ గురించి. ఎల్కేజీ నుండి ఫిఫ్త్ క్లాస్ పిల్లల వరకు కూడా చాలా బాగా చెప్తున్నారు. వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా చాలా బాగా నచ్చింది. అలాగే టీచర్లు కూడా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు పిల్లల్ని. ఈ స్కూల్లో మా పిల్లలు ఫస్ట్ నర్సరీ నుండి ఇక్కడే చదువుతున్నారు. పిల్లలు చాలా బాగా చదువుతారు, ప్లస్ టీచర్లు కూడా చాలా ప్రోత్సహిస్తారు. అలాగే శర్మ సారు ఇన్స్టిట్యూట్ చాలా ఫేమస్ కదా, అందువల్ల ఈ స్కూల్ కూడా చాలా ఫేమస్ అని మేము అనుకుంటున్నాము. అలా అని మా పిల్లల్ని సైన్స్ ఫేర్ కాబట్టి ఇవాళ చాలా ఇంతమంది ఎక్స్ప్లెయిన్ బాగానే చేస్తున్నారండి.
చేసిన ప్రోగ్రామ్.
One of the parents Of my kids who are studying Shri Gurudatta high స్కూల్లో జరిగే ఈ సైన్స్ ఫేర్ కార్యక్రమంలో పిల్లలు తమ వంతు ఏదైతే వాళ్ళు వాళ్ళ ప్రదర్శన ఏదైతే ఇచ్చారో, ఇప్పటివరకు అయితే అన్ని క్లాసుల వారు నర్సరీ నుంచి first class, second class, fourth class, third class వాళ్ళ వాళ్ళ ప్రయత్నాలు, వాళ్ళ ప్రజెంటేషన్ స్కిల్స్ కానీ సైన్స్ ఫేర్లో చాలా అద్భుతంగా, చాలా ఆనందంగా, చాలా ప్రజెంటేషన్ ఎఫెక్టివ్గా చాలా చేశారు. దీనికి being a parent, I'm very very much happy and visiting the science fair at Sri Gurudatta High School. Thank you, thank you very much.
Raman పుట్టినరోజుకు science డేగా జరుపుకుంటాము. విద్యార్థులను ఉన్నతమైన సృజనాత్మకతను బయటకు వెల్లడించుటకు ఇటువంటి కార్యక్రమాలు దోహదపడ్డాయి. కావున విద్యార్థులను ఉన్ముఖులను చేయుటకు విధమైన కార్యక్రమాలు చేపట్టాలి. ధన్యవాదాలు.
మా స్కూల్లో సైన్స్ డే సందర్భంగా మేమందరం ఇవి చేసాము, ఈ ప్రాజెక్ట్స్. మా స్కూల్ పేరు శ్రీ గురుదత్త హై స్కూల్. ఇవాళ సైన్స్ డే సందర్భంగా మా స్కూల్లో మేమందరం ప్రాజెక్ట్స్ చేసాము. నేను చేసిన ప్రాజెక్ట్ అబాకస్.
కుంటున్నా. ఈ సైన్స్ ఫేర్ వలన మాలోని బయటపడిన సృజనాత్మకతను బయట పెట్టగలిగాము. ఇలా మమ్మల్ని తయారు చేసిన మా ఉపాధ్యాయులను మా ధన్యవాదాలు చెబుతున్నాము.